Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో gruhapravesham చేసేటప్పుడు పాటించవలసిన 9 నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సొంతింటి కల అనేది ఉంటుంది. చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కలలు కంటూ ఉంటారు. ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి gruhapravesham చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు. అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి అంటున్నారు పండితులు. మరి ఆ విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు శుభదినం, శుభముహూర్తంతో కొత్త gruhapravesham చేయటం చాలా ముఖ్యం. కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు సంఖ్యాశాస్త్రం, చంద్రదశ, క్యాలెండర్ లేదా రాశి ఆధారంగా గృహప్రవేశ ముహూర్తం నిర్ణయిస్తారు. ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం, శాంతి, సంతోషాలు నెలకొంటాయని హిందువుల విశ్వాసం. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించటం మంచిది. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. చీపురు పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించటం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించటం అని అర్థం. ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు. ధాన్యంతో కొత్త gruhapravesham చేయటం వల్ల ఇంట్లో తిండికి లోటు ఉండదని నమ్ముతారు. అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ. సముద్ర మథన సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెబుతారు. కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు. హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు. కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం, శ్రేయస్సు లభిస్తుంది. కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లోని కొత్త పొయ్యిపై పాలు కాచే ఆచారం ఉంటుంది. ఇది కొత్త ఇంటికి భగవంతుడి ఆశీర్వాదాన్ని తెస్తుంది. పాలను మరిగించిన తర్వాత ఆ పాలను ఇష్టదేవతకు నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన అతిథులకు ఆ పాలతో తీపి వంటకం తయారు చేసి పెడతారు. అలాగే కొత్త ఇల్లు కట్టినప్పుడు ఆవు అంటే కామధేనువుని gruhapravesham రోజు తీసుకువెళ్తారు. ఈ సమయంలో ఆవును పూజించి పూలతో, పసుపుతో, కుంకుమలతో అలంకరించి ఇంటి ప్రధాన ద్వారం గుండా లోపలికి తీసుకువెళ్తారు. ఆవును ఇంటికి తీసుకువెళ్ళటం ద్వారా 3 కోట్ల మంది దేవతలు ఇంట్లోకి ప్రవేశించినట్లే అని నమ్ముతారు. తర్వాత ఆవుకు కుడుములు నైవేద్యంగా పెట్టి ఆ రోజు తొలి ఆహారాన్ని ఆవుకు నైవేద్యంగా పెట్టి హారతి ఇస్తారు. గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు, ఇంటిని రక్షించడానికి, సానుకూల శక్తులతో నింపటానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం.
కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు శక్తిని శుద్ధి చేయటానికి, ఇంటిని సానుకూల శక్తితో నింపటానికి పూజా సమయంలో కొత్త కలశాన్ని ఉంచి గణపతి పూజ, వాస్తుదోష పూజ, నవగ్రహ శాంతి పూజలు నిర్వహిస్తారు. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టగానే దేవుడి పటం తెచ్చి పెడతారు. కొత్త ఇంట్లోని దేవుని గదిలో భగవంతుడి చిత్రపటాన్ని ఉంచటం చాలా శుభప్రదం. కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు దాన ధర్మాలు చేస్తారు. ఈ సమయంలో సుమంగళికు పసుపు, కుంకుమ, కంకణాలు, వస్త్రాలు తదితరులను వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు. పేదలకు కూడా వారికి చేతనైనంత డబ్బు, భోజనం, దుస్తులు ఇస్తారు. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దుస్తులు అందజేస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.